హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే Sankranti షాపింగ్ చేసుకొచ్చానండి. Sankrantiకి బట్టలు అలాగే పూజా సామాగ్రి అయితే కొనుక్కొచ్చాను. ఇవి ఏమేమి కొనుక్కొచ్చానో ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను, ఓకేనా? మా పాపకి నాకు ఇద్దరికి తీసుకొచ్చాను అనమాట బట్టలు. ఇంకా బాబుది అలాగే మా ఆయనది అయితే వాళ్ళే తెచ్చుకున్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను టైం స్పెండ్ చేయడానికి నా దగ్గర అయితే ఖాళీ లేదనమాట. అందుకే నేను రాను, మీరే తెచ్చుకోమన్నాను, తెచ్చేసుకున్నారు. ఇంకా మా బట్టలు అయితే చూపిస్తాను, ఓకేనా? శారీస్ తెచ్చుకున్నానండి నేను. ఇది ఒక శారీ అనమాట. తక్కువ కాస్ట్లోనే తెచ్చుకున్నానులే, మరీ ఎక్కువ కాస్ట్ ఏం కాదు. మరీ ఎక్కువ కాస్ట్ అయితే ఉన్నాయిలే, ఎప్పుడన్నా బయటికి వెళ్ళడానికి ఈజీగా ఉండేలాగా, అంటే తేలిగ్గా ఉండేలాగా కట్టుకోవడానికి అనమాట. సింపుల్ ఫంక్షన్కి ఎక్కడికైనా వెళ్ళడానికి అయితే శారీస్ లేవన్నమాట. అందుకే కొద్దిగా తక్కువ కాస్ట్లోనే తెచ్చుకున్నాను. దీని కాస్ట్ అయితే 599, 600 అండి దీని కాస్ట్. శారీ ఇలా వచ్చింది, గంధపు కలరు. ఈ శారీ గంధపు కలరు, బార్డర్ ఏమో రత్నావళి బార్డరు సిల్వర్ వచ్చింది. ఓకే, బాగుంది. ఇంకా దీన్ని తేలిగ్గా ఇలా కుట్టేసుకుంటేనే బాగుంటుంది. శారీలో వచ్చిన బ్లౌజ్ కుట్టేసుకుని ఎల్బో హ్యాండ్ పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇదొక శారీ అండి నాది. అలాగే ఇదొక శారీ అనమాట. ఇదైతే కాటన్ అండి. రేపు మార్చి నెల వచ్చిన కాడి నుంచి కాటన్ ఇవే కట్టుకోవాలి కదా, ఇంకా డైలీ యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పి ఇదొక శారీ తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ అయితే ఇదే వచ్చింది, సిమెంట్ కలరు. అలాగే ఇదిగో పెసరపచ్చ కాటన్ చీర అనమాట ఇది. దీని కాస్ట్ అయితే చూస్తా ఉండండి.
1000 రూపాయలు.
దీని కాస్ట్ అయితే 400 అండి, 411 రూపాయలు. ఈ శారీస్ రెండు నాకన్నమాట. ఇంకా మా పాప బట్టలు కూడా చూపిస్తాను. ఇందులో అయితే మ్యాచింగ్ కోసం తీసుకెళ్ళాను. ఒక కస్టమర్ అయితే శారీకి బ్లౌజు, ఈ బ్లౌజ్ పీస్ సరిపోదని చెప్పి హ్యాండ్కి డిఫరెంట్గా ఇంకొక కలర్ ఉండేలాగా తీసుకుని, క్లాత్ తీసుకుని ఒక బ్లౌజ్ కుట్టమన్నారనమాట. ఇంకా ఇది మ్యాచింగ్ కోసం తీసుకెళ్ళాను. ఇది హ్యాండ్స్కి వేసి, ఇదేమో బాడీ పార్ట్కి వేసి ఒక బ్లౌజ్ కుట్టమన్నారు. ఇది మ్యాచింగ్ కోసం తీసుకెళ్ళాను. ఓకే, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా మా పాపకు తీసుకున్న బట్టలు ఏంటంటే అమ్మ గౌనివ్వా, ఆ గౌని ఇటు ఇవ్వమ్మా. ఇదండి, ఇది మా పాపకి నేను క్లాత్ ఎప్పుడో తీసుకున్నాను. ఎప్పుడో తీసుకుని ఈ Sankranti కి ఇలా స్టిచ్ చేశానండి. అంబ్రెల్లా హ్యాండ్ సింపుల్గా ఇలా అంబ్రెల్లా కట్ వేసి ఇలాగా off white cloth తీసుకుని నెక్ అలాగే హ్యాండ్కి పైపింగ్ వేశాను. అలాగే వెనకాల ఇలాగ థ్రెడ్స్ పెట్టా. లూజ్ ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడ నడుం దగ్గర కూడా ఒక 2 థ్రెడ్స్ పెట్టాను. అలాగే నెక్ దగ్గర కూడా ఒక 2 థ్రెడ్స్ పెట్టాను. ఇలాగా పాపకి ఇలాగా అంబ్రెల్లా డ్రెస్ కుట్టాను. అయితే దీనికి లెగ్గిన చున్నీ తీసుకొచ్చాను. ఇది చున్నీ ఆఫ్ వైట్. దీనికి ఈ ఫ్రాక్కి ఆఫ్ వైట్ లెగ్గిన్ చున్నీ తీసుకొచ్చా. ఇంకా పాపకి ఎక్కువ కాస్ట్ బట్టలు ఏం కొనలేదండి, ఎందుకంటే మొన్నే మా చుట్టాలు పెళ్ళయింది, లంగా ఓణి తీసుకున్నాను. ఇంకా అప్పుడైతే వర్క్ బ్లౌజ్ కుట్టాను. ఇప్పుడు ఆ వర్క్ బ్లౌజ్ కాకోకుండా మళ్ళీ లంగాలో వచ్చిన బ్లౌజ్ అయితే ఇప్పుడు కుట్టాను అనమాట. అది రేపు పొద్దున్న పూజ అయ్యే వరకు వేసుకోమంటున్నాను ఆ లంగా ఓణి. ఆ తర్వాత ఈ బట్టలు వేసుకోమంటున్నా. ఇంకా ఈ రోజు వేసుకోవడానికి అయితే మాత్రం కుట్టేశాను. ఈరోజు మొన్న ఒక వీడియోలో చూపించాను కదా, 3 బ్లౌజ్ పీసులతో ఎవరో పెట్టుబడి పెట్టినాయి అనమాట. ఆ 3 బ్లౌజ్ పీసులతో నేను ఒక డ్రెస్ కుట్టాను. ఇంకా కొంచెం క్లాత్ మిగిలిందని చెప్పాను కదా, ఇంకా అదైతే ఈరోజు వేసేసుకుంది. ఇదైతే పూజ అయిన తర్వాత వేసుకుంటే ఇది వేసుకుంటుంది, లేదంటే ఎల్లుండి వేసుకుంటుంది. ఇంకా రేపు పూజ అయ్యేటంతవరకు అయితే మొన్న మా చుట్టాల పెళ్ళికి తీసుకున్నాను కదా లంగా ఓణి, ఇంకా ఆ లంగా ఓణి వేసుకుంటుంది. ఆ లంగా ఓణికి కూడా నేను ఒక బ్లౌజు ఈరోజు కుట్టాను, అది కూడా చూపిస్తాను. ఇదిగో ఇవేమో చెప్పాను కదా, ఈ ఫ్రాక్ కుట్టాను నేను. ఈ ఫ్రాకు కాటన్ అండి. ఇది కాటన్ 3 మీటర్లు కలిపి ఒక హోల్సేల్ షాప్లో అనమాట. ఒక 3 మీటర్లు కలిపి 200కే ఇస్తున్నారు. ఇంకా నేను అప్పుడప్పుడు ఇలా తెస్తూ ఉంటానన్నమాట. ఇది కూడా మొన్న ఈ మధ్య తెచ్చాను, ఒక 10 రోజులు వారం రోజులు అయ్యింది. ఇంకా దాన్ని అయితే ఇలా కుట్టేశాను. ఇంకా ఈ లెగ్గిన చున్నీ తీసుకున్నాను. ఇంకా పాపకైతే తక్కువ కాస్ట్లోనే చేశానండి షాపింగ్. నేను కూడా తక్కువ కాస్ట్లోనే చేసుకున్నాను. అయితే ఎందుకంటే వృధాగా డబ్బులు బట్టలకి ఖర్చు పెట్టడం అయితే నాకైతే అంత ఇష్టం ఉండదన్నమాట. ఏదైనా ఒక వస్తువు ఏదైనా కొనుక్కుందాంలే అమ్మ, వెండి వస్తువు సింపుల్గా అని చెప్పాను. సరే అని చెప్పింది. పాప కూడా నాకు ఎక్కువ కాస్ట్ బట్టలు కొనాలి, చూసిందల్లా కొనాలి అని చెప్పి అడగదండి. ఏదైనా చెప్తే వింటద్దనమాట. ఓకేనా? ఈ బ్లౌజ్ కూడా చూపిస్తాను, చూసేయండి. లంగా ఓణి మీదకి డిజైన్ చేసింది కూడా. ఇదిగో ఇదేమో ఇంకొక లెగ్గిన్ అంట, ఏదో టాప్ ఉందంట, మరి నాకు కూడా గుర్తులేదు. అమ్మ ఇంకొక లెగ్గిన్ చున్నీ తీసుకుంటానని అడిగింది, సరే తీసుకోమని చెప్పాను. ఓకే. ఇంకొక ఇదిగో ఇది లంగాలో వచ్చిన బ్లౌజ్ అండి ఇది. దీనికి ఎటువంటి వర్క్ వేయలేదు. ఇంతకు ముందు వర్క్ బ్లౌజ్ కుట్టానన్నాను కదా, దీనికైతే మాత్రం ఇలాగ ఫ్రంట్ అయితే ప్రిన్స్ కట్ పెట్టి బ్యాక్ ఓపెన్ పెట్టాను. ఇలాగ బొట్ట చేతులు పెట్టానండి సింపుల్గా. ఇంకా దీనికి ఎక్కువ టైం కూడా పట్టలేదు. దీనికి ఇలాగ ఇక్కడ హుక్స్ పెట్టాను. అలాగే ఇక్కడ పోట్లీ బటన్స్ పెట్టి ఇలాగ సింపుల్గా డిజైన్ చేశాను. ఇలాగా బ్లౌజ్ అయితే కుట్టానండి. రేపు లంగావోణి వేసుకోమంటున్నాను. నాకు కూడా ఇష్టం అండి లంగావోణి వేసుకోవడం అంటే, పిల్లలు వేసుకోమంటున్నాను. వద్దు వద్దు అని కాసేపు మూలిగింది, కానీ మూలిగినా కూడా కాదు వేసుకోవాల్సిందే అన్నాను. సరే వేసుకుంటానులే అందే. ఇంకా నా మాటకైతే వాల్యూ ఇస్తారులే, ఇంకా నేను వేసుకోను నాకు వద్దు అని అనరు. నేను గట్టిగా చెప్తే వేసుకుంటుంది. ఓకే, లంగా చూసారా, ఇది లంగా అండి. బాగుంది కలర్ అయితే చాలా బాగుంది. చామంచాయలే పాప, మరీ మంచి కలర్ ఏం కాదు, అలాగే నలుపు కూడా కాదులే, చామంచాయ. ఈ కలర్ బాగుంటుంది అనిపించింది. ఓకే, మొన్న పెళ్ళికి వేసుకుందే, బాగుంది ఈ లంగా బాగుంది. ఓణి అయితే ఇది వచ్చిందండి. ఇదిగో ఇది ఓణి వచ్చిందనమాట. ఓకే, బట్టల షాపింగ్ అయితే ఇదనమాట. ఇంకా పూజ కాడికి కొన్ని పళ్ళు కూడా తీసుకొచ్చాను. అరటిపళ్ళు 2 హస్తాలు తీసుకున్నాను, అక్కడ పెట్టేశాను. అలాగే చెరుకు ముక్కలు, ఇవేమో పూజ కాడికి చామంతి పూలు, రేక్కాయలు, కమలాలు, కనకాంబరం పూలు, వక్కపొడి ప్యాకెట్. తమలపాకులు అయితే మా దొడ్లోనే ఉన్నాయి. అరటిపళ్ళు అయితే ఇళ్ళమ్మట వచ్చిన బండి అబ్బాయి దగ్గర తీసుకున్నాను. ఓకేనా, ఇదండి నేను పండగ కొనుక్కొచ్చిన బట్టలు, అలాగే పూజా సామాగ్రి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.